ముందుగా చిట్టి కథల యూట్యూబ్ ఛానల్ శ్రోతలకు, వీక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ అన్ని శుభాలే జరగాలని కోరుకుంటున్నాను. మా చిట్టి కథల యూట్యూబ్ ఛానల్ని ఆదరించిన శ్రోతలకు, ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదములు. అలాగే చిట్టి కథల పుస్తక పాఠకులకు పేరు పేరున ధన్యవాదములు. మీరు మా ప్రయత్నాన్ని ఇలాగే ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మరోమారు మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీ చోడా సాంబశివరావు, రచయిత. పిల్లలు, ఈరోజు మనం అదృష్టం మీద అతి నమ్మకం ఉన్న ఒక ధనికుడు బంగారు రేకులను ఏమి చేశాడు,చివరకు అవి ఆ ధనికుడి దగ్గరికి వచ్చాయా, మరి ఎవరికైనా దొరికాయా అనే విషయాలను ఈ చిట్టి కథలో చెప్పుకుందాం. ఈ చిట్టి కథ పేరు భగవంతుని కృప. ఒక గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. అతనికి అదృష్టం మీద అతి నమ్మకం ఉండేది. తనకి ఎలాగైనా సంపద వస్తుందని, బంగారం వస్తుందని అని అనుకునేవాడు. తాను తన అదృష్టాన్ని కూడా పరీక్షించుకుందామని ఒక పాత చెప్పు తీసుకొని ఒక 10 తులాల బంగారు రేకులు పెట్టి ఆ చెప్పులను కుట్టి ఆ బంగారం పైకి కనిపించకుండా చేసి ఆ చెప్పు వీధిలోకి విసిరేశాడు. ఆ చెప్పు ఎలాగైనా తిరిగి తన ఇంటికే వస్తుంది, ఆ అదృష్టం తనకు ఉన్నది అని తలిచాడు. వీధిలో నడిచే జనం ఆ చెప్పు కాలికి తగలటంతో ముందుకు తన్నారు. అది ఆ ధనికుడి ఇల్లు దాటి చాలా దూరం వెళ్ళిపోయింది. కానీ ఎవరు దాన్ని ఎత్తి పక్కన పడవేయలేదు. అలా 2 నెలలు గడిచింది. ఆ చెప్పు గ్రామమంతా తిరిగి చివరకు ధనికుడి ఇంటికి 2-3 ఇళ్ల అవతల చేరింది. ఆ ప్రాంతంలో ఒక అయోశిల్పి కొలిమి పెట్టి గుడిగంట తయారు చేస్తూ ఉన్నాడు. అతనికి సహాయంగా ఇద్దరు కుర్రవాళ్ళు పనిచేస్తున్నారు. వీధుల్లో వెళ్తున్న ఒక కుర్రవాడు ఆ చెప్పుని చూచాడు. ఆ చెప్పుని తీసి విసిరివేశాడు. అది వచ్చి మండుతున్న కొలిమిలో పడింది. కొలిమిలోని అగ్నికి చెప్పు పూర్తిగా కరిగిపోయి బంగారు ముద్ద బయటపడింది.
మెరుస్తున్న బంగారు ముద్దను చూచి అయోశిల్పి పట్టకారుతో తీసి పక్కన ఉన్న నీటి పాత్రలో వేశాడు. బంగారు ముద్ద చల్లబడిన తర్వాత చేతితో తీసుకొని పరిశీలించాడు. అది నిజమైన బంగారు ముద్దనే అని తెలుసుకున్నాడు. ఈ బంగారం దొరకటం ఆ దేవుడి దయ, మన అదృష్టం అని అనుకున్నాడు. ఆ బంగారం ముద్దను అయోశిల్పి తన దగ్గర పనిచేసే ఇద్దరు కుర్రవాళ్లతో సమానంగా పంచుకుందాము అని అన్నాడు. దానికి ఆ కుర్రవాళ్ళు ఇలా అన్నారు, అయ్యా, ఈ బంగారం మీ కొలిమిలో దొరికినది కాబట్టి ఇది మీకే చెందుతుంది, మీ సొత్తే అవుతుంది. అందువలన మీరు మాకు బంగారంలో భాగం ఇవ్వవలసిన పని లేదు. అందుకు ఆ అయోశిల్పి ఇలా అన్నాడు, మన దగ్గరికి బంగారం రావటం మనలో ఏ ఒక్కరి అదృష్టమో మనకు తెలియదు. అదృష్టంతో పాటు భగవంతుని దయ, కృప కూడా ఉండాలి. ఎవరికి ఎప్పుడు ఏది చేర్చాలో భగవంతుడు వారికి అప్పుడు అది చేరుస్తాడు. నేను ఆ భగవంతుని దయ మన ముగ్గురు మీద సమానంగా ఉందని భావిస్తున్నాను. అందువలన ఈ బంగారాన్ని మనం ముగ్గురం పంచుకోవటమే సమంజసం. నా మాటలు అంగీకరించి మీరు కూడా బంగారంలో భాగం తీసుకోండి. మనకు వచ్చిన దానితో ఇతరులతో పంచుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందాన్ని నాకు దూరం చేయకండి అని అన్నాడు. పిల్లలు, ఇప్పుడు మనం ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక అయోశిల్పికి బంగారం ఎలా లభించింది, ఆ బంగారాన్ని తన దగ్గర పనిచేసేవారితో ఎలా పంచుకున్నాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని ఒక వాక్యంలో చెప్పుకోవాలంటే, ఎవరికి ఎప్పుడు ఏది అవసరమో భగవంతుడు అది సమకూర్చుతాడు.